Pragathi న్యూస్కి స్వాగతం. హృదయ విచారకర సంఘటన. మెడికల్ కాలేజీలోని పిల్లల వార్డులో భారీ అగ్ని ప్రమాదం. పది మంది చిన్నారులు మృతి. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ మెడికల్ కాలేజీలో సిలిండర్ పేలడంతో భారీ అగ్ని ప్రమాదం జరిగింది.
చిల్డ్రన్స్ వార్డ్ ఎన్ఐసియులో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో పలువురు చిన్నారులు కాలిపోయినట్లు సమాచారం. లోపల నుంచి పది మంది చిన్నారుల మృతదేహాలను బయటికి తీశారు. మంటలను అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపడుతున్నారు. ఝాన్సీ డీఎం అవినాష్ కుమార్ మాట్లాడుతూ, సంఘటనా స్థలంలో ఉన్న ఈ సిబ్బందికి అందిన సమాచారం మేరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషముల మధ్య ఎన్ఐసియులో లోపలి యూనిట్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. ఎన్ఐసియులో రెండు వార్డులు ఉన్నాయి. బయట వార్డులో ఉన్న పిల్లలంతా సురక్షితంగా బయటపడ్డారు. పది మంది చిన్నారులు మృతి చెందినట్లు సమాచారం. చాలా మంది చిన్నారులు గాయపడ్డారు. అందరూ చికిత్స పొందుతున్నారు.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.